రాష్ట్రంలో పోలీస్ కానిస్టేబుల్ నియామకాలు కసరత్తు ప్రారంభమైంది. ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ విడుదల చేసేందుకు కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర పోలీస్ డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీస్ నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు సమావేశమై కానిస్టేబుల్స్ నియామకంపై చర్చించారు. పోలీస్ కానిస్టేబుల్స్ నియామకానికి గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్పై కోర్టులో కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణుల అభిప్రాయాలు తీసుకున్న తర్వాత కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఆగస్టు నెలాఖరులోగా నియామక ప్రక్రియ ప్రారంభించేందుకు షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉంది. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన పోలీస్ కానిస్టేబుల్స్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చింది. అయితే దీనిపై కోర్టులో కేసులు వేశారు. అయినప్పటికీ ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించారు. అలాగే ఫలితాలు కూడా విడుదలయ్యాయి. ఆ తర్వాత నిర్వహించాల్సిన మెయిన్స్ రాత పరీక్ష జరగలేదు. ఈలోపు రాష్ట్రంలో ఎన్నికల హడావిడి మొదలైంది. అంతే, వాటికి అతి లేదు గతి లేకుండా పోయింది. పోలీస్ కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి ప్రిలిమ్స్ పరీక్ష రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై రెండున జరిగింది. ప్రిలిమ్స్ పరీక్షకు రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై ఎనిమిది వేల రెండు వందల పంతొమ్మిది మంది హాజరయ్యారు. ఫిబ్రవరి ఐదున పరీక్షా ఫలితాలు విడుదలయ్యాయి. మొత్తం తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అభ్యర్థులు క్వాలిఫై అయ్యారు. వీరికి దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహించాల్సి ఉంది. అయితే రెండు వేల ఇరవై మూడు మార్చి పదమూడు నుంచి ఇరవై వరకు దేహదారుఢ్య, శారీరక సామర్థ్య పరీక్షలు నిర్వహిస్తామని షెడ్యూల్ విడుదల చేశారు. దీనికి సంబంధించి హాల్ టికెట్లు కూడా జారీ చేశారు. అయితే సరిగ్గా అప్పుడే రాష్ట్రంలో గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ నియోజకవర్గ ఎన్నికలు వచ్చాయి. దీంతో ఆ పరీక్షలను వాయిదా వేసింది. అయితే అప్పటి నుంచి పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎదురు చూస్తూనే ఉన్నారు. ఇప్పటికే రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు కూడా పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీకి స్పందించారు. త్వరలోనే పోలీస్ కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేపడతామని ఆయన తెలిపారు.